అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సైటు నున్నలో ఉందండి. నున్న విలేజ్ విలేజ్కి ఆనుకొనే ఉన్నది ఈ నున్న. వెస్ట్ బైపాస్కి ఇది పక్కనే ఉంటుంది చూడండి. ఇది వెస్ట్ బైపాసే, ఇది వెస్ట్ బైపాస్ అండి. పక్కనే మళ్ళీ నూజివీడ్ హైవే పక్కనే వాకబుల్. ఇది వచ్చేసి మొత్తం పదమూడు వందల యాభై గజాలు, పదమూడు వందల యాభై గజాలండి. ఇది అపార్ట్మెంట్లకు కానీ విల్లాస్కి కానీ సూటబుల్ ఉంటుంది. చాలా బాగుంటుంది, స్క్వేర్గా ఉంది చక్కగా. ఈ గోడ అంతా అయితే వెడల్పు బారుందో ఇది కూడా సేమ్ ప్లాట్ అంతే వస్తుంది. ఓకే, ఇది ఇక్కడ వరకు ఈ కంప కనబడుతున్నారు, ఈ గోడ కాడ నుంచి ఈ కంప వరకు. ఓకే, బారు ఆ చెట్లు ఆ ఈ గోడ దగ్గర దాకా. ఇది వెడల్పు చూడండి, బారు ఇక్కడ దాకా. ఓకే, ఇది ఎండ్. ఇది వచ్చేసి వెస్ట్ బైపాస్కి ఆనుకొనే ఉంటుంది, రెండో బిట్ అనమాట. Road facing, tar road facing. Okay, ఇది అవుట్ రేట్కే ఉందండి. ప్రైస్ వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు గజం. మనం మాట్లాడవచ్చు. చాలా బాగుంటుంది, కమర్షియల్గా బాగుంటుంది, అపార్ట్మెంట్కి కూడా బాగుంటుంది. అపార్ట్మెంట్ కదా, ఇల్లు కనపడుతున్నాయి కదా, హైగా అన్ని అపార్ట్మెంట్లు. ఓకే, చూశారు కదా, మొన్న అది హైవేనే కనిపిస్తుంది మీకు, అది హైవే, అది రోడ్డే. ఓకే, చూశారు. ఇది వచ్చేసి మంచి జాక్పాట్ ప్రాపర్టీ అండి, మంచి రేట్ వస్తుంది. ప్లాన్ తెచ్చుకొని అపార్ట్మెంట్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పార్టీస్ అర్జెంటుగా కాల్ చేయొచ్చు. మా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి sir. Thank you very much.